నమస్కారం అండి. అధికార తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు ఏర్పాట్లు విస్తృతంగా చేసింది. కడపలో జరిగే మహానాడుకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కార్యకర్తలు అలాగే అభిమానులు కూడా తరలిరానున్నట్టు ఆ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే కడప మహానాడుకు సంబంధించి ఇప్పటికే అనేక ఏర్పాట్లు చేశారు. పూర్తిగా ఆ ప్రాంగణం అంతా కూడా పూర్తి ఏర్పాట్లతో నిండిపోయింది. అలాగే మరోవైపు చూస్తే కడప మహానాడు కోసం ఇక్కడికి వచ్చే అభిమానులు, కార్యకర్తల కోసం పసందైన విందు వంటకాలను కూడా రెడీ చేశారు. ఇటు కోనసీమ, ఇటు కోస్తా, మరోవైపు రాయలసీమ రుచులను కూడా ఇక్కడికి వచ్చే అభిమానులకు అందించాలని సుమారు 20 రకాలకు పైగా వంటకాలను కూడా సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అలాగే 1700 మంది వంటలు చేసే వంటకాలను కూడా ఏర్పాట్లు చేశారు. మరోవైపు 700 మంది వడ్డన చేసేందుకు వారిని కూడా ఏర్పాట్లకు సిద్ధం చేశారు. కాగా ఈ వంటకాల్లో ప్రత్యేకించి కోనసీమకు సంబంధించి, అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి, అలాగే రాయలసీమకు సంబంధించిన అనేక పసందైన వంటకాలు, ఒక రకంగా చెప్పాలంటే కోనసీమకు సంబంధించి, గోదావరి జిల్లాలకు సంబంధించి చేపల పులుసులు, అలాగే కాకినాడ కాజా, అలాగే హల్వాలు, ఇవన్నిటితో పాటు రాయలసీమకు సంబంధించి అనేక రుచులు కూడా ఈ వంటకాల్లో వండి వారుస్తున్నారు. దీనికి సంబంధించి అనేక మంది కార్యకర్తలు కూడా నిర్విరామంగా రాత్రింబవళ్ళు గత 2 రోజులుగా కృషి చేశారు. ప్రాంగణం అంతా జన సందోహంతో నిండిపోవటానికి పూర్తిగా సిద్ధమైపోయింది. అలాగే సభా ఏర్పాట్లు, అలాగే అక్కడికి వచ్చే అతిథులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అనేక ఒకవేళ వర్షం వచ్చినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా టెంట్లు కూడా వర్షానికి తడిసిపోకుండా ఉండేందుకు అటువంటి టెంట్లు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహానాడుకు వెళ్లే కార్యకర్తలు అలాగే అభిమానుల కోసం ఈ వాహనాల ట్రాఫిక్ను కూడా ఎక్కడికక్కడ మళ్లించారు. పూర్తి స్థాయిలో మహానాడు ఈసారి అయితే అంగరంగ వైభవంగా జరిపేందుకు కూడా జరుపుతున్నట్లు ఆ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. దీనికోసం కొంతమంది నాయకులను ఇప్పటికే వారం రోజుల నుంచి నిర్విరామంగా మహానాడు ప్రాంగణంలోనే పనిచేస్తున్నారు.